సికింద్రాబాద్ లో లష్కర్ బోనాలు కొనసాగుతున్నాయి. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనం సమర్పించుకునేందుకు భక్తులు తరలివస్తున్నారు. అమ్మవారి చల్లని దీవెనల కోసం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుస్తున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం తగిన ఏర్పాట్లు చేసింది. రెండు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. వంద సీసీ కెమెరాల ద్వారా ఆలయ పరిసరాల్లో నిఘా ఉంచారు. సికింద్రాబాద్ లో లష్కర్ బోనాలు కొనసాగుతున్నాయి. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనం సమర్పించేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. అమ్మవారి చల్లని దీవెనల కోసం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుస్తున్నారు. అదేవిధంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం తగిన ఏర్పాట్లు చేసింది. రెండు వేల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. వంద సీసీ కెమెరాల ద్వారా ఆలయ పరిసరాల్లో నిఘా ఉంచారు.